రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో అప్రమత్తంగా ఉండి జనజీవనానికి ఎలాంటి ఆటంకాలు లేకుండా తక్షణ చర్యలు చేపట్టాలని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి జిల్లా కలెక్టర్లను ఆదేశించారు. మరో ఐదు రోజుల పాటు భారీ వర్షాలు కొనసాగుతాయని వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కోవడానికి అన్ని జిల్లాల యంత్రాంగం పూర్తి స్థాయిలో సిద్ధంగా ఉండాలని స్పష్టం చేశారు. అదేవిధంగా పది రోజుల్లో ధరణి దరఖాస్తులు పరిష్కరించేలా చర్యలు తీసుకోవాలన్న పొంగులేటి ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో నూతన రెవెన్యూ ముసాయిదాపై జిల్లాలో వర్క్షాపులు నిర్వహించనున్నట్లు వెల్లడించారు. ఖమ్మం కలెక్టరేట్ నుంచి అన్ని జిల్లాల కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించిన పొంగులేటి భారీ వర్షాలు, ధరణి అంశాలపై పాలనాధికారులకు దిశానిర్దేశం చేశారు.
ట్వంటీ థర్డ్ కానీ ట్వంటీ ఫోర్త్ ఈ టూ డేస్ లో డిస్ట్రిక్ట్ లో ఉన్న రెయిన్ పరిస్థితిని బట్టి ఒక వర్క్ షాప్ ని ఏదైతే మన రెవెన్యూ యాక్ట్ మీద ఆల్రెడీ ఒక రెవెన్యూ యాక్ట్ మనం వెబ్ లో పెట్టామో, ఆ యాక్ట్ మీద ఆ డిస్ట్రిక్ట్ కి సంబంధించిన ఇంటలెక్చువల్స్, ఇతరత్ర ఎవరైతే మేధావులు ఉన్నారో వాళ్ళని పిలుచుకొని ఆ మినిట్స్ రికార్డ్ చేసి ఏదైతే వాళ్ళ సూచనలు, అడ్వైజెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు నవీన్ మెట్ల గారు ప్రిన్సిపల్ సెక్రటరీ రెవెన్యూ గారిని కమ్యూనికేట్ చేయండి. సెకండ్ థింగ్ వచ్చేసి ధరణికి సంబంధించింది కూడా ఆల్ కలెక్టర్స్ సీఎం గారు రివ్యూలో కూర్చున్నప్పుడు కూడా ఇంకా అవి హైయెస్ట్ రంగారెడ్డి గారు, రంగారెడ్డి కలెక్టర్ గారు అడిగారు నాకు ఫోర్ వీక్స్ కావాలని. I think ఆ ఫోర్ వీక్స్ కూడా అయిపోయింది అనుకుంటాను. వాటిని మనం ఇంతవరకు స్ట్రీమ్ లైన్ ఇంకా పూర్తి అయినట్లేదు. దాన్ని షార్ట్ అవుట్ చేయగలిగేది షార్ట్ అవుట్ చేయండి, షార్ట్ అవుట్ చేయలేదు అని ఉంటే ప్రాపర్ రీజన్ మెన్షన్ చేసి రిజెక్ట్ చేసే కూడా రిజెక్ట్ చేయండి. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మీరు దాన్ని కంప్లీట్ చేయాలా. Second point. Third point L R S subject కూడా ఉంది. దీనికి కావాల్సిన దానికి మనం నవీన్ మెట్ల గారు మన సెక్టార్ నుంచి రెవెన్యూ నుంచి ఆల్ డిస్ట్రిక్ట్స్ కి ఒక టీంని మనం అలాట్ చేద్దాం అనుకున్నాం. And that is also important అండి. ఎందుకంటే ఫోర్ ఇయర్స్ బ్యాక్ వాళ్ళు అప్లై చేసుకొని ఇంకా ఇబ్బందులు పడుతున్నారు.